రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. అల్లాడించేసిన నాగార్జున సూపరో సూపర్. ఎవరి దగ్గర చెప్తున్నారు వీళ్ళు పిట్ట కథలు? ఏమమ్మా మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది, అసలు మీ రిలేషన్ ఏంటి అని రీతు డిమాన్లని నాగార్జున అడిగితే కంఫర్ట్ కాకరకాయ అంటూ పిట్ట కథలు చెప్పారు. దాంతో నాగార్జున వీడియోలు వేసి మరీ సినిమా చూపించేశారు. అంతేకాదు, పతివ్రత శిరోమణుల సంఘానికి ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్లుగా ఫీల్ అయిపోతూ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి నీచంగా మాట్లాడుతున్న రమ్య దివ్వెల మాధురిల భాగోతం బట్టబయలు పెట్టారు. వావ్ నాగార్జున గారు, వావ్, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, మీరు మారిపోయారు సార్. జనం ఏదైతే కోరుకుంటున్నారో అదే ఇచ్చి పడేస్తున్నారు. అలా ఇలా కాదు, వాళ్ళు కోరుకున్న దానికి రెట్టింపు ఇచ్చి పడేశారు. ఫస్ట్ ప్రోమోలో దివ్వెల మాధురి పొగరి మొత్తం దించేశారు, బలుపు మొత్తం తీర్చేశారు. ఇక రెండో ప్రోమోలో పచ్చల పాప పైత్యాన్ని, ప్రేమ జంట రీతు చౌదరి డీమాన్ పవన్ల పత్తేపారాలను ఆడియన్స్ సాక్షిగా ఎండగట్టారు. గతంలో ఎన్నడూ లేని విధంగా వాయించి పారేశారు. అంతేకాదు, కళ్యాణ్ తనుజ మధ్య నడుస్తున్న వ్యవహారంపై దివ్వెల మాధురి వాగిన వాగుడిని కూడా వీడియో వేసి మరీ తనుజ కళ్ళు తెరిపించారు నాగార్జున. కళ్యాణ్ పచ్చళ్ళ పాపని కన్ఫెషన్ రూమ్ లోకి పిలిచిన నాగార్జున వాళ్లకు వీడియో చూపించారు. ఆ వీడియోలో పచ్చళ్ళ పాప రమ్య కళ్యాణ్ అమ్మాయిల పిచ్చోడు అంటూ వాగిన వాగుడిని చూపించారు. అంతేకాదు, నా మీద అలా చేతులు వేస్తే కింద వేసి తొక్కేస్తానంటూ స్టేట్మెంట్లు ఇచ్చిన రమ్య వాగిన వాగుడిని కళ్యాణ్కి వినిపించారు. దెబ్బకి మనోడు నోరెళ్ళబెట్టేశాడు. కిరీటం పెట్టుకుంటే రాణి అయిపోరు, ఆ కిరీటానికి అర్హత ఉందా లేదా అని తెలిపేది మన మాట తీరు అంటూ పచ్చల పాప పొగరిని దించేశారు నాగార్జున. ఒక మనిషిని పట్టుకొని అమ్మాయిల పిచ్చి అని అనడానికి అతన్ని నువ్వేం జీవితాంతం చూడలేదు అంటూ చురకలేశారు నాగ్. ఆ తర్వాత కళ్యాణ్ అమ్మాయిలతో మిస్బిహేవ్ చేస్తున్నాడా అని ఆడియన్స్ ని అడగ్గా 50-50 రిజల్ట్ ఇచ్చారు. నిజానికి కళ్యాణ్ చూపులు, మాటి మాటికి చేతులు వేయడాలు, తనుజని చూస్తే తహతహలాడిపోవడం ఇవన్నీ అలానే అనిపిస్తాయి కాబట్టి ఆడియన్స్ కూడా 50-50 అనేశారు.